శ్రీమాత్రే నమః. varalakshmi vratha katha. సూత పౌరాణికుడు శౌనకుడు మొదలగు మహర్షులను చూసి ఇట్లనియే: మునివరులారా, స్త్రీలకు సర్వ సౌభాగ్యములు కలుగునట్టి ఒక వ్రతమును పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పిన దానిని చెప్పెదను వినుండు. కైలాస పర్వతమున వజ్ర విద్రుమ వైఢూర్యాది మణిగణ ఖచ్చితంబగు సింహాసనమునందు పరమేశ్వరుడు కూర్చుండియుండా పార్వతీదేవి పరమేశ్వరునకు నమస్కరించి, దేవా, లోకంబున స్త్రీలు ఏ వ్రతంబునర్చి సర్వసౌఖ్యంబులు పుత్ర పౌత్రాదులందు కలిగి సుఖంబుగా ఉందురో అట్టి వ్రతంబును ఆనతీయవలయును అనిన పరమేశ్వరునిట్లనెను. ఓ మనోహరి, స్త్రీలకు పుత్ర పౌత్రాది సంపత్తుల కలుగంజేసెడి వరలక్ష్మి వ్రతంబును ఒక వ్రతంబు కలదు. ఆ వ్రతంబును శ్రావణమాస శుక్లపక్ష పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారము నాడు చేయవలయుననిన పార్వతీదేవి ఇట్లనియే: ఓ లోకారాధ్య, నీ వానతిచ్చిన వరలక్ష్మి వ్రతంబును ఎట్లు చేయవలయును? ఆ వ్రతంబునకు విధి ఏమి? ఏ దేవతను పూజింపవలయును? పూర్వము ఎవరిచే ఈ వ్రతం ఆచరించబడియే? వీనినెల్లా వివరంబుగా వివరింపమని ప్రార్థించిన పరమేశ్వరుడు పార్వతీదేవిని గాంచి, ఓ కాత్యాయని, వరలక్ష్మి వ్రతమును సవిస్తరముగా చెప్పెదా వినుము. మగధ దేశంబున కుండినంబనునొక పట్టణంబు కలదు. ఆ పట్టణము బంగారు ప్రాకారంబులతోడను బంగారు గోడలు గల ఇండ్లతోడను గూడియుండెను. అట్టి పట్టణంబునందు చారుమతి అను ఒక బ్రాహ్మణ స్త్రీ కలదు. ఆ వనితామణి పెనిమిటిని దేవునితో సమానునిగా దలచి ప్రతిదినంబును ఉదయంబునే మేల్కొండి స్నానం చేసి పుష్పంబులతో పెనిమిటిని పూజించిన పిదప అత్తమామలకు అనేక విధంబులైన ఉపచారములు చేసి ఇంటి పనులను చేసుకొని గయ్యాలి కాక మితముగాను ప్రియముగాను భాషించుచుండెను. ఇట్లుండగా అమ్మ ఆ పతివ్రతయందు మహాలక్ష్మికి అనుగ్రహము కలిగి ఒకనాడు స్వప్నంబున ప్రసన్నమై, ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని, నీయందు నాకు అనుగ్రహము కలిగి ప్రత్యక్షమైతిని. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందుగా వచ్చెడు శుక్రవారము నాడు నన్ను పూజించిన నీవు కోరిన వరంబులను ఇచ్చెదను అని వచించిన చారుమతీదేవి స్వప్నములోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి, నమస్తే సర్వలోకానాం జనన్యే పుణ్యమూర్తయే శరణ్యే త్రిజగద్వంద్వే విష్ణువక్షస్థలాలయే అని అనేక విధంబుల స్తోత్రము చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగనేని జన్మాంతరంబున చేసిన పుణ్య విశేషముల వలన మీ పాద దర్శనము కలిగెనని పలికెను. మహాలక్ష్మి సంతోషము చెంది చారుమతికి అనేక వరములను ఇచ్చి అంతర్ధానమునొందే.
చారుమతి తత్క్షణంబున నిదుర మేల్కొండి ఇంటికి నాలుగు ప్రక్కలను చూసి వరలక్ష్మీదేవిని గానక ఓహో నేను కలగంటినని ఆ స్వప్న వృత్తాంతమును పెనిమిటి మామగారు మొదలైన వాండ్రతో చెప్పిన వారును ఈ స్వప్నం మిగుల ఉత్తమమైనది, శ్రావణమాసము వచ్చిన తోడనే వరలక్ష్మీ వ్రతమును ఆవశ్యంబుగా చేయవలసినదని చెప్పిరి. పిమ్మట చారుమతియును స్వప్నమును విన్న స్త్రీలును శ్రావణమాసము ఎప్పుడు వచ్చునాయని ఎదురు చూచుచుండిరి. ఇట్లుండగా వీరి భాగ్యోదయముచే శ్రావణమాస పూర్ణిమకు ముందుగా వచ్చడి శుక్రవారంబు వచ్చెను. అంత చారుమతి మొదలగు స్త్రీలందరూ ఈ దినంబే గదా వరలక్ష్మీదేవి చెప్పిన దినంబని ఉదయముననే మేల్కొంచి స్నానము చేసి చిత్రవస్త్రంబులం కట్టుకొని చారుమతీదేవి గృహంబున ఒక ప్రదేశమునందు గోమయముచే అలికి మండపము ఏర్పరచి అందొక ఆసనంబును వేసి దానిపై క్రొత్త బియ్యము పోసి మరిచిగుర్లు మొదలగు పంచపల్లవములచే కలశం ఏర్పరచి అందు వరలక్ష్మీదేవిని ఆవాహనము చేసి చారుమతి మొదలగు ఆ స్త్రీలందరూ మిగుల భక్తియుక్తులై సాయంకాలమున పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీత భవ సర్వదా అను ఈ శ్లోకముని ధ్యానావాహనాది షోడశోపచార పూజలం చేసి తొమ్మిది సూత్రములు గల తోరణమును దక్షిణ హస్తముగా కట్టుకొని వరలక్ష్మీదేవికి నానావిధ భక్ష్య భోజ్యములను నివేదనము చేసి ప్రదక్షిణము చేసిరి. ఇట్లొక ప్రదక్షిణము చేయగానే ఆ స్త్రీలందరికీ కాళ్లయందు గళ్ళు గళ్ళుమను ఒక శబ్దము కలిగెను. అంత కాళ్లను చూసుకొనిన గజ్జెలు మొదలగు ఆభరణములు కలిగియుండ చారుమతి మొదలగు స్త్రీలందరూ ఓహో వరలక్ష్మీదేవి కటాక్షము వలన ధగధగాయ మానంబున మెరియుచుండ నవరత్న ఖచ్చితంబులైన కంకణములు మొదలగు ఆభరణములు ఉండుట కలిగెను. ఇంకను మూడవ ప్రదక్షిణంబు గావించిన తోడని ఆ స్త్రీలందరూ సర్వభూషణాలంకృతులైరి. చారుమతి మొదలగు ఆ స్త్రీల గృహములెల్లా స్వర్ణమయములై రథగజ తురంగ వాహనములతో నిండియుండెను. అంతా ఆ స్త్రీల దోడ్కొని గృహంబులకు పోవుటకు వారి ఇండ్ల నుండి గుర్రములు ఏనుగులు రథములను బండ్లును ఆ స్త్రీలు వరలక్ష్మీదేవిని పూజించు స్థలమునకు వచ్చి నిలబడి ఉండెను. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ తమకు కల్పోక్త ప్రకారముగా పూజ చేయించిన బ్రాహ్మణోత్తముని గంధ పుష్పాక్షతలచే పూజించి పన్నెండు కుడుములు వాయనదానం ఇచ్చి దక్షిణ తాంబూలము ఒసంగి నమస్కారము చేసి ఆ బ్రాహ్మణోత్తమునిచే ఆశీర్వాదమునుంది వరలక్ష్మీదేవికి నివేదనము చేసిన భక్ష్యాదులను బంధువులతోడ ఎల్లరను భుజించి తమ కొరకు వచ్చి కాచుకొని ఉండెడు గుర్రములు ఏనుగులు మొదలగు వాహనముల నెక్కి తమ ఇండ్లకు పోవుచు ఒకరితోనొకరు ఓహో చారుమతీదేవి భాగ్యమేమని చెప్పవచ్చును? వరలక్ష్మీదేవి తనంతట తానే స్వప్నములో వచ్చి ప్రత్యక్షమాయెను. ఆ చారుమతీదేవి వలన గదా మనకిట్టి మహాభాగ్య సంపత్తులు కలిగెనని చారుమతీదేవిని మిక్కిలి పొగుడుచు తమ తమ ఇండ్లకు పోయిరి. పిదప చారుమతి మొదలగు స్త్రీలందరూ ప్రతి సంవత్సరమును ఈ వ్రతమును చేయుచు పుత్ర పౌత్రాభివృద్ధి కలిగి ధన కనక వస్తు వాహనములతో కూడుకొని సుఖముగా ఉండిరి. కావున ఓ పార్వతి, ఉత్తమమైన ఈ వ్రతమును బ్రాహ్మణాది నాలుగు జాతుల వారును చేయవచ్చును. అట్లొనర్చిన సర్వ సౌభాగ్యములను కలిగి సుఖముగా ఉందురు. ఈ కథను వినువారలకు చదువు వారలకు వరలక్ష్మి ప్రసాదము వలన సకల కార్యములు సిద్ధించును. వరలక్ష్మి వ్రత కథ సమాప్తము.